ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈరోజు నీకు ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక మాటతో వచ్చాను బిడ్డ. ఆ మాటను ఈరోజు నీకు నేను అందివ్వబోతున్నాను. ఉదయం సాయంత్రం రెండు పూటల ఈ మాట అనుకున్నావు అంటే నీ దశ దిశ సుడి అన్నీ తిరిగిపోయి నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. కట్టలు కట్టలుగా డబ్బు ధనము అన్నది నిన్ను వచ్చి చేరుతుంది. నీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. డబ్బు ప్రవాహంలా వచ్చి పడుతుంది. బిడ్డా, నేను ఈ మాట ఊరికే చెప్పటం లేదు తల్లి. చాలామంది నా బిడ్డల జీవితాల్లో చాలా మార్పును తీసుకొచ్చిన మాట ఈ మాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని స్థాయి నుంచి కోటీశ్వరుల దాకా ఎదిగేటట్టు చేసిన ఈ మాట నా బిడ్డల కోసం ఈరోజు నేను కానుకగా ఇవ్వబోతున్నాను. జాగ్రత్తగా నేను ఏం చెప్తున్నానో విని నీ జీవితంలో ఉన్న కష్టాలని దరిద్రాలని అన్నింటినీ పోగొట్టుకుని నీ దశ దిశ మార్చేసుకుని జీవితంలో నువ్వు ఎంతో సంపద డబ్బున్న వ్యక్తిగా నువ్వు మారాలి. కష్టమన్నదే నిన్ను తాకకూడదు, కన్నీళ్ళన్నవే నీ కంట్లో రానివ్వకూడదు, బాధ అన్నది నీ మనసులోకి రానివ్వకూడదు అనే చిన్న ఆశతోనే నేను ఈ మాటను నీకోసం తీసుకొచ్చా బిడ్డ. జాగ్రత్త, ఎవ్వరికీ చెప్పకుండా నువ్వు ఒక్కదానివే ఈ మాట అయితే విను అని బాబాగారైతే ఈరోజు ఒక రహస్యమైన సందేశాన్ని తీసుకుని వచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో పరమార్థమేంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా ఎటు చూసినా ప్రశాంతత లేదు, చాలా నలిగిపోతూ ఉన్నారు ప్రతిరోజు కూడా. అసలు వాళ్ళు సరిగ్గా తిండి తినట్లేదు, నిద్రపోయిన రోజులయ్యిందో అసలు కంటికి కూడా. ఇక ఒకసారి బాబా గుడికి వెళ్ళు వస్తూ ఉంటే ఆవిడ బాబా భక్తులే అన్నమాట. అక్కడ ఒక వ్యక్తి కలిసి, ఇన్ని కష్టాలను ఎలా ఎదుర్కొంటున్నారు తల్లి మీ ఫ్యామిలీ మొత్తం అంటూ పలకరించగానే ఇక ఏంటి అంటే ఇక ఆయన ఒక గురూజీ అని అర్థమైంది. ఇక ఆ గురూజీ పూజలు చేయటం మొదలు పెట్టిన రోజు నుండినే మెల్లిమెల్లిగా వాళ్ళ పరిస్థితులు అయితే చాలా వరకు మార్పులు వచ్చాయండి. నిజానికి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు వాళ్ళైతే. మా జీవితం ఇంకా బాగుపడుతుంది అన్న నమ్మకం వాళ్ళకైతే వచ్చింది. అలా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికీలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ఒక్కసారి మీకు ఏదైనా ప్రాబ్లం అంటే కాల్ చేసి చూడండి. అంటే పర్మనెంట్ సొల్యూషన్ అన్నది మీకైతే ఖచ్చితంగా చూపిస్తారు. బిడ్డ, ఇక నువ్వు పడిన కష్టాలకి, కన్నీళ్ళకి, బాధలకి ఈరోజు ముగింపు పలికే, ఈరోజు స్వస్తి చెప్పే. ఇక మీదట నీ జీవితంలో ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి గడియ అన్నీ ఆనందాలే. ఇక అన్నీ సంతోషాలే, అన్నీ చిరునవ్వులే. ఇక నీ జీవితంలో అన్ని పండుగలే ఉంటాయి బిడ్డ. ఏ రోజు కూడా బాధ అన్నది నీ జీవితంలోకి తొంగి చూడదు. అలాంటి ఒక అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు నీకోసం నేను తీసుకొచ్చాను బిడ్డ. జాగ్రత్తగా నేను చెప్పే మంత్రాన్ని ఉదయం సాయంత్రం చెప్పుకున్నావు అంటే నీ దశ తిరిగిపోతుంది. ఇక నిన్ను నీ జీవితంలో ఎదగటం అన్నది ఆపటం ఎవ్వరి వల్ల కాదు. అలాంటి అద్భుతాలకే అద్భుతాన్ని చేసే మంత్రం తల్లి ఇదైతే. ఈ మంత్రాన్ని ఎవరైనా, ఎప్పుడైనా, ఏ రోజైనా సరే ఈ మంత్రాన్ని విన్న 24 గంటల్లోనే నువ్వు చూస్తావు తల్లి నీ జీవితంలో జరిగే అద్భుతాన్ని. ఎందుకంటే ఈ మంత్రంలో అంత అద్భుతమైన శక్తులు దాగి ఉన్నాయి. అంత శక్తి నిక్షిప్తమై ఉంది కూడా ఈ మంత్రంలో. ఈరోజు నేను చెప్పబోతున్నది నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఒక చమత్కారమైన ఒక గుప్త మంత్రాన్ని ఈరోజు నీకు చెప్తున్నా తల్లి. జాగ్రత్తగా నువ్వు ఒక్కదానివే విను, ఎవ్వరూ లేనప్పుడు విను. ఎవరైనా సరే అనుకోకుండానో, తెలుసో తెలియకనో సరే ఈ మంత్రాన్ని విన్నా కూడా, వారి చెవిన పడ్డా కూడా వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, పాపాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. వారి జీవితంలోకి అదృష్టపు గడియలు, అమృత గడియలు రావటం అన్నది మంత్రం విన్న క్షణం నుంచినే రావటం మొదలైపోతుంది. ఈ మంత్రం మహిమ అయితే అంత శక్తివంతమైన మంత్రం కాబట్టే నీకు ఆ మంత్రాన్ని నేను తీసుకొచ్చి కానుకగా ఇస్తున్నాను బిడ్డ. ఎవరైతే ఉదయం సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధతో వింటారో అలాంటి వారికి ఆ రోజు తప్పకుండా వారికి ధనము అన్నది వస్తుంది బిడ్డ. వారి అన్ని కోరికలు నెరవేరుతాయి. నువ్వు రోజుకి 11 సార్లు ఈ మంత్రాన్ని గనుక విన్నట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజైతే ఎంతో కొంత ధనము నీకు ఆ రోజైతే లభిస్తుంది, నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. రాత్రి పడుకునే ముందు రోజు 21 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే నీకు గుప్త నిధులు కూడా కలలో కనిపిస్తాయి తల్లి. అవి పోను పోను అవి నీ సొంతం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ మంత్రాన్ని స్వయంగా నా అంతటా నేను నా బిడ్డలు ఎవరైతే కష్టాల్లో బాధల్లో ఉన్నారో అలాంటి నా బిడ్డల కోసం ఏరికోరి తీసుకొచ్చాను. నా బిడ్డలు ఈ మంత్రం చెప్పుకుని వారి కష్టాలన్నింటినీ దూరం చేసుకోవాలి, వారి జీవితంలో ఉన్న బాధలన్నీ దూరం చేసుకోవాలి, వారి జీవితంలో సంతోషపు అన్న వెలుగులు విరజిమ్మాలి అని ఆశతో ఈ మంత్రాన్ని అయితే తీసుకొచ్చాను తల్లి.
ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షంతో సమానమని చెప్పవచ్చు బిడ్డ. ఈ మంత్రం వింటేనే మీ ప్రతి కోరిక తీరుతుంది. పాపాలు కానీ, కష్టాలు కానీ, దౌర్భాగ్యాలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఈ మంత్రాన్ని జపించే ముందు అనుకోవాలి తల్లి, బాబా నేను నీ ప్రియ బిడ్డను కదా, నా కష్టాలన్నీ తొలగించు, నాకు ఏం కావాలో నీకు తెలుసు కదా, నా బాధలన్నీ తీర్చు, నాకేం కావాలో ఒక తండ్రిగా అర్థం చేసుకుని నాకు ఇవ్వు అంటూ బాబాకి నీ బాధ ఏదైతే ఉందో మనసులో అది చెప్పుకో బిడ్డ. అలా నీ కోరిక చెప్పుకుని అప్పుడు బాబాకు ఇలా చెప్పు, బాబా నీకు గులాబీ సెంటు ఇంకా కోవాను నీకు సమర్పిస్తాను, నా మనసులోని కోరిక నెరవేర్చు తండ్రి, నా కోరిక నెరవేర్చితే నీకు నేను నెయ్యి దీపం వెలిగిస్తాను, నా మనసులో ఉన్న నా ప్రతి కోరికను నువ్వు నెరవేర్చు అని కోరికను నీ తండ్రి నీ సాయికి నాకు నీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకో. ఎందుకంటే నాకు గులాబీ సెంటు ఇంకా కోవా అంటే చాలా ఇష్టం కదా, అందుకే అడుగుతున్నా. ఇక ముందైతే నెయ్యి దీపాన్ని వెలిగించు తల్లి. ఆ తరువాత ఇక ఆ మంత్రం ఏంటి అంటే తల్లి జాగ్రత్తగా విను. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఈ మంత్రాన్ని నువ్వు 11 సార్లు జపించావంటే నీకు ఏం కావాలన్నా కూడా నీ సాయి తండ్రి నీకు అందిస్తాడు బిడ్డ. ఈ మంత్రాన్ని నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పకుండా జాగ్రత్తగా నువ్వు ఒక్కదానివే విను. ఎందుకంటే డబ్బులు, సంపద, బంగారం అంటే లక్ష్మీ అమ్మవారు కదా. అమ్మవారికి చంచల స్వభావం ఉంటుంది. నువ్వు ఈ మంత్రం ఎవరికైతే చెప్తావో అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది బిడ్డ. అందుకే ఎవరికీ చెప్పకు, నువ్వు మాత్రమే విను. కాబట్టి తల్లి, ఇలా ఈ మంత్రాన్ని నువ్వు జపిస్తూ ఉన్నట్లయితే నీకు చాలా అంటే చాలా లాభం కలుగుతుంది బిడ్డ. చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఉదయం సాయంత్రం స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రం జపం చేయాలి. లేదా విన్నా కూడా పర్వాలేదు. మంత్ర జపం చేసే స్థితిలో ఉన్నవాళ్ళు తప్పకుండా చేయాలి బిడ్డ. లేదా ఆ పరిస్థితిలో లేని వాళ్ళు విన్నా కూడా ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని పర్వాలేదు. వినడం ద్వారా కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలను నువ్వైతే తప్పకుండా చూస్తావు బిడ్డ. కాబట్టి చెప్పాను కదా, ఒక గొప్ప మంత్రాన్ని నీకైతే కానుకగా ఇచ్చాను కదా. మరి ఈ మంత్రంతో భక్తి శ్రద్ధగా, శ్రద్ధ సబూరితో చెప్పుకొని నీ బాబా మీద నమ్మకంతో, నీ తండ్రి మీద విశ్వాసంతో ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం చెప్పుకున్నావు అంటే చాలా అద్భుతమైన ఫలితాలను నువ్వు చూస్తావు. ఉదయం 11 సార్లు, సాయంత్రం రాత్రి పడుకోబోయే ముందు 11 సార్లు చెప్పుకున్నా, విన్నా, లేదంటే నీకు కుదరలేదు అంటే రోజులో ఒక్కసారి 21 సారి చెప్పుకున్నా చాలా చాలా అద్భుతమైన ఫలితాలైతే నీకు తప్పకుండా వస్తాయి బిడ్డ. నువ్వు ఆ రోజు ఆ క్షణం నుంచే చూస్తావు నీ జీవితంలో జరగబోయే మార్పు గురించి. ఆ రోజు నుంచే నీకు అర్థమవుతుంది, నా పరిస్థితిలో మార్పు మొదలయ్యింది, నా జీవితంలో మార్పు మొదలయ్యింది, నాకు ఉన్న అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి, నాకు ఆర్థిక ఇబ్బందులన్నవి ఈ రోజుటితో తొలగిపోతున్నాయి, ఇక నేను జీవితంలో చాలా ధనవంతుడిగా సంపన్నురాలిగా మారబోతున్నాను అన్న ధైర్యం కూడా నీకు వస్తుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పింది విని చేసుకొని నీ జీవితంలో కష్టాలు కన్నీళ్ళకి ముగింపు పలికేసేయి. ఇక ఆనందానికి స్వాగతం పలుకో బిడ్డ. నీ తండ్రి మీద నమ్మకం ఉందిగా, నీ తండ్రి ఏం చెప్పినా కూడా నీకోసమే అని నమ్ముతావుగా. అలా నమ్మితే నీ తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు, ప్రతి నిమిషం కూడా, ప్రతి చోట కూడా అంటూ బాబాగారైతే ఈరోజు చాలా మంచి సందేశాన్ని అందించారండి. మరి మన వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.